Hi friends, welcome back to Lasya Collections. This is Kavitha. ఈరోజు నేను లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నానండి. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ వచ్చేసి లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాను. అండ్ నైట్ టైం వచ్చేసి లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు డే టైంలో పెట్టే వీడియోస్కి నేను గివ్ అవే అనేది ఇస్తానండి. నెక్స్ట్ డే తీస్తాను గివ్ అవే. ఫస్ట్లోనే చూపిస్తాను నేను ఏం గివ్ అవే ఇస్తున్నాను అనేది ఫస్ట్లోనే చూపిస్తాను. ఈరోజు మనది ఫస్ట్ డే కాబట్టి బెస్ట్ శారీ గివ్ అవే ఇవ్వాలని చెప్పేసి నేను సెమీ పట్టు శారీ ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈరోజు మన గివ్ అవే, మన వీడియోకి గివ్ అవే వచ్చేసి ఇది. చూసారా ఎంత బాగుందో శారీ వచ్చేసి ఇదండి. మీకు వీడియో కూడా చూపిస్తా, శారీ చూపిస్తున్నాను చూడండి. మనకి డార్క్ బ్లూ కలర్ అండి, అంటే నెమల పింఛం కంఠం కలర్ ఏమో వస్తుంది, ఇది బాగా బ్లూ కలర్ అనమాట. కాంబినేషన్ కూడా ఆసంగా ఉంది చూడండి. బోర్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. దీన్ని గివ్ అవేగా ఇస్తున్నానండి. అందరూ కూడా మీ లైక్ నెంబరు లైక్ చేసి వీడియోకి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి, ఓకేనా. శారీ కూడా ఒకసారి మీకు చూపిస్తా చూడండి, లెంత్ అనేది ఎలా ఉందనేది. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు అండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూసారా, బోర్డర్స్ అనేవి ఎంత హైలైటెడ్గా ఉన్నాయో. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. అందరూ కూడా మీ లైక్స్ ప్లేస్ చేసి కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. గ్రాండ్ శారీ పెట్టాను, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నేను టుమారో మళ్ళీ ఒక వీడియో చేస్తాను కదండి, ఆ వీడియో ఆ కలెక్షన్ చూపించాక వీడియో ఎండింగ్లో అనేది యూట్యూబ్ కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాను అనమాట విన్నర్ని, ఓకేనా. అందరూ పార్టిసిపేట్ చేయండి. ఓకే అండి, ఈరోజు మన కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. మనకి ఇక్కడ వచ్చేసి డిజైన్ వస్తుంది, ఎంత బాగుందండి శారీ, ప్యారెట్ డిజైన్ వస్తుంది. మీకు క్యాట్లాగ్ పిక్ చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది. ఇదిగోండి క్యాట్లాగ్ పిక్, సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్లౌజ్ వచ్చేసి ఈ పార్ట్. శారీ ఆల్ ఓవర్ కూడా మీకు ఒకేలా ఉంటుందండి. వచ్చేసి ఇది ఓకే. దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి one by one. One colour, ఇప్పుడు నేను కట్టుకున్న దానికి సిమిలర్గా ఉంటుంది ఈ కలరు, బట్ కొంచెం చేంజ్ అనేది ఉంది. వంగపూత కలరు, ఇదేమో పీచ్ కలర్. చూసారుగా ఎంత బాగుందో కలెక్షన్. సేమ్ అండి, శారీస్ అన్నీ సేమ్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్. ఆర్డర్ చేయాల్సిన number six three zero two zero five four five eight nine. Okay, one more colour అండి.
One more colour, next one. చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉన్నాయి colours. Green colour. Okay, next one violet colour. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. మీకు ఇక్కడ క్యాట్లాగ్ పిక్స్ కూడా చూపిస్తున్నా చూడండి. క్యాట్లాగ్ పిక్స్ అన్నమాట ఇవి. మీకు పిక్స్ చూస్తే అర్థమైపోతుంది. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. వన్ మోర్ కలర్ అండి, ఎల్లో కలర్, అంటే గోల్డెన్ ఎల్లో కలర్. ఈ సారీ కూడా చాలా బాగుంది. ఒకసారి పిక్లో జూమ్ చేయండి, చూపిస్తున్నాను చూడండి. ప్రైస్ వచ్చేసి only four double nine. Next next our jewellery collections అండి, బీడ్స్ కలెక్షన్. చూసారా, ఇక్కడ మీకు అష్టలక్ష్ములు ఉన్నారండి లాకెట్లో. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒకసారి మీరు క్లోజప్లో కూడా చూడొచ్చు. సూపర్ అంటే super collection with earrings also. Price వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. This side also you can observe. Next మన దగ్గర తాళిబొట్టు చైన్స్ కూడా ఉంటాయండి, విత్ లాకెట్తో ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్తో వచ్చింది, సూపర్గా ఉంది. గ్యారంటీ ఐటమ్ అండి మన దగ్గర అంతా కూడాను. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఖాదీ సిల్క్. ఖాదీ సిల్క్లో మనకి డీర్ డిజైన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుంది శారీ. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఖాదీ సిల్క్ మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, చూపిస్తాను. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, పళ్ళు పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. వచ్చేసి ఖాదీ సిల్క్లో శారీస్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి శారీస్. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి డీర్ డిజైన్ అనేది రన్ అవుతుంది. అట్ the same time పళ్ళు కూడా బోర్డర్ కూడా డీర్ డిజైన్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ బోర్డర్ ఇస్తారు. సూపర్ అంటే సూపర్గా ఉంది చూడండి ఒక్కసారి. అట్ the same time పళ్ళు చూడండి, ఇదిగోండి పళ్ళు. పళ్ళు మనకి గ్రీన్ కలర్ బోర్డర్తో. నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అనేది సెపరేట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి బ్లౌజ్. ఓకే, ఒకసారి నేను పెట్టుకొని చూపిస్తాను మీకు, అప్పుడు లుక్ అనేది తెలుస్తుంది.
ఓకే, పర్ఫెక్ట్గా పెట్టుకుంటే తెలుస్తుంది. బట్ శారీ అయితే మట్టికి అల్టిమేట్గా ఉందని చెప్తున్నాగా, ఖాదీ సిల్క్. దీనిలో అవైలబుల్ కలర్స్ కూడా చూపిస్తాను. అవైలబుల్ కలర్స్ చూపిస్తున్నాను. గ్రీన్ విత్ బ్లూ చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ అనేది అదే కలర్ వస్తుందండి. ఒక్కసారి జూమ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. ఓకేనా? నెక్స్ట్ కలర్, ఇంకా అన్నీ ఓపెన్ చేయడం అవ్వదు, త్వర త్వరగా చూపిస్తాము. నెక్స్ట్ కలర్ మనకి బచ్చల పళ్ళు రంగు కలర్కి బ్లూ కలర్ చూడండి. శారీ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏ కలర్ వస్తే అదే కలర్ వస్తుంది, ఏ కలర్ వస్తే అదే కలర్ వస్తుంది అనమాట బోర్డర్కి. కలర్స్ అన్నీ అల్టిమేట్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. Next colour pink, pink border అండి, బ్లూ కలర్కి సూపర్గా ఉంది అసలు శారీ. ఆల్ ఓవర్ చూసుకోండి ఒకసారి, ఎక్సలెంట్గా ఉంది అసలు కలెక్షన్ మొత్తం కూడా. మనకి బోర్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా అదే కలర్ వస్తుంది. చాలా బాగుంటాయండి. ఓకేనా? నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ గ్రేకి పింక్ కలర్ అండి. ఎలిఫెంట్ గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. కట్టుకుంటే మట్టికి అల్టిమేట్గా ఉంటాయండి శారీస్. ఖాదీ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి khadi silk. Sari all over ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజు పళ్ళు. ఓకే, చాలా బాగుంటాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేయాల్సిన number six three zero two zero five four five eight nine అండి. పిన్ చేస్తాను చూడండి. మనకి బేబీ పింక్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్కి డార్క్ గ్రీన్. ఇది సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి ఆల్ కలర్స్ కూడా. ఓకే అండి, వన్ మోర్ కలెక్షన్. ఇవి కూడా వచ్చేసి మనకి డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్, శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఒక్కసారి. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి శారీస్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి చూడండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీ బ్లౌజ్ వచ్చిందండి. బుటీ బ్లౌజ్ వచ్చింది. అక్కడక్కడ మనకి ఇక్కడ చెమ్కీ వర్క్ కూడా ఉంది చూడండి. జూమ్ చేయి, ఇక్కడ కూడా జూమ్ చేయి. దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తున్నానండి. One colour, second colour and third colour. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఒకసారి చూడండి, జూమ్ చేయండి. వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. ఓకే ఓకే అండి. వన్ మోర్ కలెక్షన్ సెమీ పట్టు శారీస్. సెమీ పట్టు శారీస్ అండి. Green colour border, green colour బోర్డర్కి red colour border వచ్చింది. చాలా బాగుంది చూడండి sari. Okay, sari all over ఇలా ఉంటుందండి. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఒక్కసారి జూమ్ చేయమ్మా. పళ్ళుకి అటువైపు వచ్చేసి హెవీ బోర్డర్ వస్తుందండి, సేమ్ శారీలో లాగానే. ఇది వచ్చేసి పళ్ళు. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ ఇక్కడ వేస్తానండి చూడండి. ఇక వన్ బై వన్ ఈ శారీస్ అన్నీ కూడా ఇలానే ఉంటుందండి. బోర్డరు బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుందండి. మీకు ఇలా వేస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పార్టు ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా వస్తుంది అనమాట. కాఫీ కలర్ బార్డర్ వచ్చింది చూసారా. బ్లూ కలర్కి maroon colour, maroon colour border వచ్చింది దీనికి. చాలా బాగుంది శారీ ఇది కూడా. ఓకే, నెక్స్ట్ వన్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్ అండి. గ్రీన్ కలర్ బోర్డర్కి పళ్ళు చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో, చాలా గ్రాండ్గా ఉందండి పళ్ళు. పళ్ళు గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్, ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, ఒకవైపు ఏమో బిగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ఉంటుంది అనమాట. This is one colour. Price వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్. మీకు మోడల్స్ అన్నీ ఇక్కడ వేస్తున్నాను. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మోడల్స్ అన్నీ వేస్తున్నాను చూసుకోండి.
కొన్నిటికేమో ఇలా లైన్స్ వచ్చి బుటీస్ వచ్చాయి, కొన్నేమో ఇలా బుటీస్ వచ్చాయి. మీకు ఏ కాంబినేషన్ కావాలంటే ఆ కాంబినేషన్ చూసుకోండి. పెద్ద బోర్డర్ వైపు తిప్పుతున్నాను శారీస్, చూసుకోండి. బిగ్ బార్డర్ వైపు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. యాక్చువల్గా అయితే ఎక్కువ కాస్టే ఉంటాయి, బట్ మనం లెస్ చేసాము. అదిగోండి, శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉందండి. ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఓకేనా? ఇదిగోండి, ఇది ఒక కలర్. కలర్స్ అన్నీ ఒక్కసారి జూమ్ చేయమా, ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే అండి, ఇప్పటి వరకు మన కలెక్షన్స్ చూసారు కదా. నేను ఆల్రెడీ గివ్ అవేకి ఒక శారీ పెట్టాను స్టార్టింగ్లోనే. అందరూ కూడా లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. గివ్ అవే విన్ అవ్వండి. ఓకేనా? డెఫినెట్గా తీస్తానండి గివ్ అవే, అన్డౌటెడ్లీ తీస్తాను. అందరూ పార్టిసిపేట్ చేయండి. ఎవ్రీడే ఉంటుందండి ఈ లాంగ్ వీడియోకి, ఎవ్రీడే గివ్ అవే అనేది కంపల్సరీగా ఉంటుంది. మంచి శారీసే ఇస్తాను గివ్ అవేస్గా. ఓకేనా? Please like, share and subscribe to my channel. Thank you. Bye.
Please like, share, comment and subscribe my channel. Please support me.